మెగాస్టార్ నట వారసుడిగా చిరుతగా అడుగుపెట్టి ఆ తర్వాతి నెక్స్ట్ మూవీ మగధీరతో టాలీవుడ్ రికార్డులన్నీ తిరగరాసి మెగా ధీరుడు అనిపించుకున్నాడు. కెరియర్ మొదట్లో ఒక మూసలో సినిమాలు చేసిన ఆ తర్వాత ఒక్కో మెట్టు ఎక్కుతూ నటుడిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ శనివారం 36వ ఏట అడుగుపెట్టబోతున్న రామ్ చరణ్ ఒక మహిళా అభిమాని నుంచి అదిరిపోయే బహుమతిని అందుకున్నాడు. సదరు మహిళ అభిమాని రామ్ చరణ్ కోసం ప్రత్యేకంగా ఒక కొబ్బరి పీచుతో పాటు కొబ్బరి చీపురు పుల్లలతో చేసిన ఒక ఇంటి సెట్ను బహుమతిగా ఇచ్చింది. మహిళా అభిమాని ఇచ్చిన ఆ బహుమతిని చూసి రామ్ చరణ్ ఉప్పొంగిపోయాడు. ఈ శనివారం రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా RRR సినిమాతో పాటుగా శంకర్ సినిమాకు సంబంధించిన ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.